గురుగారు నమస్కారం అండి చాలా సంతోషం మిమ్మల్ని కలవటం మాట్లాడడం ఇది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము మీ గురించి తెలుసుకున్నప్పుడు నాకు ముందుగా ఆశ్చర్యం అనిపించింది తర్వాత చాలా సంతోషం అని అనిపించింది మీరు బాగా చదువుకున్నారు కానీ ఇలా అమ్మవారి ఉపాసన చేస్తూ ఉండడం మీరు హిమాలయాలకు వెళ్ళి వస్తూ ఉంటారని విన్నాను నాకు చాలా ఆసక్తి అండి ఎవరైనా ఇలా హిమాలయాలకి వెళతాము అని చెప్పినప్పుడు అసలు అక్కడ దినచర్య ఎలా ఉంటుంది మీరు ఒకవేళ హిమాలయాలకు వెళ్తే ఎన్ని రోజులు అక్కడ ఉంటారు ഓം ീനാഥാദിഗുരുത്ര ഗണപതി പീഠത്രയം ഭൈരവം സിദ്ധോകം പട്ടുക്കയം പദയുഗം ധുതിക്രമം മണ്ഡലം വീരാചുഷ്കോട്ടിഫലക്കം വീരാവടി പഞ്ചകം ശ്രീമന്മാളിനമന്തരസൈതം വന്ദേ ഓം ഓ സച്ചിദാനന്ദഗുരുഭ്യോ നമ നിഖലേശ്വരാനന്ദഗുരുഭ്യോ നമ ഗുരുഭ്യോ നമ അനിൽകുമാർ ജോഷിഗുരുഭ്യോന്നമ ശങ്കരം ശങ്കരാചാര്യം കെശവം പാദരാണം

సర్వోపప్లవరిత ప్రజ్ఞానగర ప్రత్యగరతో బ్రహ్మైవా హమస్మి బ్రహ్మైవా హమస్మి బ్రహ్మైవా హమస్మి జై నేను అందరిలాగానే ఒక అందరి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని చిన్నప్పటి నుంచి కూడా మా మదర్ ఫాదర్ దే ఆర్ ఫాలోయింగ్స్ ఆఫ్ స్వామి చిన్మయానంద అండ్ స్వామి దయానంద సరస్వతి అట్లానే ఎంతో ఋషులు మహర్షులు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళని మా అమ్మ నాన్నగారి ఇంట్లో భిక్ష ఇవ్వడానికి దానికి తీసుకొస్తుండేవారు సో మా ఇంట్లో కూడా కొంత భజన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉండేవి ఎవ్రీ సండే ఇట్లా ఆసక్తి పెరిగింది నాకు మీరు పుట్టి పెరిగిందంతా హైదరాబాద్ హైదరాబాద్ ముషిరాబాద్లోనే తర్వాత మా నేను నా పీజీ కంప్లీట్ చేసి నా డిగ్రీ అంతా కంప్లీట్ చేసుకొని అన్ని చేసుకున్న తర్వాత ఈ ఈ లోపల ఉన్నటువంటి ఆధ్యాత్మికం ఏదైతే ఉందో అది కూడా గ్రో అయితే ఉండింది తెలియలేదు బట్ ఆల్ ఆఫ్ అ సడన్ ఒక ఇన్సిడెంట్ వల్ల అంటే ఒక ఒక పెద్ద గురువు గారు వచ్చి అమ్మవారి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు అప్పుడు మీకు వయసు ఎంత నేను ట్వంటీ ఫోర్ అట్లా ఉన్నా ఎంగేజ్ సో నాకు అప్పుడు వేదస్ చదవాలి అని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కానీ వేదాలు అది చిన్నప్పటి నుంచి వేదం క్లాసులో నేర్చుకోవాలి ఇట్లా ఉండింది మాకు అది కుదరలేదు దానివల్ల నాకు ఎక్కడ ఇది జ్ఞానం దొరుకుతుంది అంటే హిమాలయస్ అని బట్ మాత్రమే చెప్పారు తప్ప హిమాలయాస్ అంటే ఎక్కడ నాకు తెలియదు ఐ ఎనీ ఐడియా వేర్ హిమాలయస్ ఎగ్జిస్ట్ అట్లా అని చెప్పి నేను ఫస్ట్ అందరు ఏమన్నారంటే ఢిల్లీ వెళ్ళాలి ఢిల్లీ నుంచి రిషికేష్ వెళ్ళాలి రిషికేష్ నుంచి హిమాలయస్ అంతే నేను ఫస్ట్ ఢిల్లీ వెళ్ళి రిషికేష్ వెళ్ళాను ఋషికేష్ వెళ్ళిన తర్వాత నాకు స్వామి దయానంద సరస్వతి అని ఆయన ఆర్ష విద్యాపీఠం గురువు గారు ఉండేవారు ఆయన దగ్గర ఈ వేదాంతం ట్రైనింగ్ ఉండేది అప్పటికి ఆయన లేరు సో నాకు ఆయన ద్వారా నన్ను ఒక విషయం నాకు ఆయన చెప్పారు ఏంటంటే నేను ఇంకా నాకు టైం ఉంది స్టార్ట్ చేయడానికి బట్ నీకు పూర్వ జన్మలో నీకు ఇంకా తంత్రాల మీద ఇంట్రెస్ట్ ఉంది సో నాకు అది నిన్ను చూసినప్పుడు నాకు తెలిసింది తంత్రాల మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి యూ షుడ్ విజిట్ నారాయణ దత్త శ్రీమాల్ గారు అని నిఖలేశ్వరానంద స్వామి అనేవారు ఆయన ఆయన హీ వాజ్ ఇన్ హిమాలయస్ ఫర్ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఆయన తపస్సు చేసి మళ్ళీ వచ్చి తంత్రస్ అనేది పబ్లిక్లోకి తీసుకొచ్చారు మంత్రశాస్త్రం అనేది పబ్లిక్లోకి తీసుకొచ్చింది మొదట ఆయనే ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా గురువుగారు మా మా గురువుగారు మీ దగ్గర పంపించారు అన్నాను ఆయన నన్ను చూడంగానే సడంగా ఆయన ఏమన్నారంటే పదహారు జన్మల నుంచి నీకు కాళీ ఉపాసన ఉంది అండ్ దిస్ ఇస్ యువర్ సిక్స్టీన్త్ బర్త్ ఇది పదహారవ జన్మ ఈ జన్మలో నీకు కాళీ దర్శనం ఉంది అని చెప్పారు దర్శనం ఉంది అన్నారు నాకు అసలు నిజంగా ఏం అర్థం కాలేదు మీకు ఏమి అనిపించింది ఆ క్షణంలో ఐ వాస్ వండరింగ్ నాకు అసలు మామూలుగానే అంటూ అసలు నేను నాకు ఏ సంబంధం లేదు నేను ఏదో చెప్పారు వచ్చేసాను అంటే మీకు అప్పటి వరకు పునర్జన్మ ఉందా లేకపోతే నా ముందు జన్మ ఏంటి అని తెలుసుకోవాలి అది నాకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్వామీజీని వింటూ వస్తున్నాను భగవద్గీత చదువుతూ వస్తున్నాను ఉపనిషత్తులు కొంత కొంత మా మదర్ దగ్గర నుంచి అంటే జన్మ అనేది ఉన్నది కర్మ అనేది ఉంది కర్మ సిద్ధాంతం గురించి ఇవన్నీ కూడా అంత పర్ఫెక్ట్ ఐడియా లేకపోయినా ఒక నార్మల్ గా ఒక మనిషికి ఉండేంత ఉంది ఏదన్నా చదివితే ఓహో నా ప్రారంభ కర్మలో ఇది రాస్తుంది ఇందుకే జరిగింది అని అనుకుంటాం కదా అట్లా ఉంది అనమాట గా లేదు ఆయన అనగానే నేను ఆయన అడిగాను గురువు గారు మరి ఎట్లా ఇది నాకు ఎట్లా అమ్మవారు మీరేమో అమ్మవారి ఇది ఉంది అన్నారు ఎట్లా నాకు కలగాలంటే ఇక్కడెక్కడ ఇది కలదు నాన్న ఇది నీకు ఖాళీ ఉపాసన ఇస్తాను నువ్ ఇక్కడెక్కడ చేయడానికి వీళ్ళే నువ్వు డైరెక్ట్ ఉత్తర కాశీ వెళ్ళిపోన్నారు ఉత్తర కాశీ ద ఫస్ట్ స్టేజ్ ఫ్రమ్ ఒక మనం ఋషికేశ్ నుంచి ఉత్తరకాశి అనేది ఒక హైట్ ఫస్ట్ హైట్ ఆఫ్ హిమాలయస్ అక్కడికి వెళ్ళమన్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి బేసిక్ గా ఏంటంటే ఒక అకామిడేషన్ అది అక్కడ గుహలు ఉన్నాయి కొని ఆ గుహల్లో ఉండండి అన్నారు గుహలు ఆ బ్యాక్ ఉత్తర కాశీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొన్ని గుహలాగా ఉండేవి ఆ గుహల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుహలో నాకు అకామిడేషన్ తీసుకున్నాను అక్కడ ఏంటంటే మనకు క్షేత్రం అని ఉంటుంది అక్కడ వాళ్ళు చపాతీస్ ఒక ఐదు చపాతీలు కొంచెం దాల్ ఇస్తారు అనమాట అక్కడ జపం చేసుకునే వాళ్ళకి అదే ఇంకా మనకు ఆధారం చేసుకుంటూ ఉన్నాను జపం ఫస్ట్ టూ అండ్ హాఫ్ టు త్రీ ఇయర్స్ గడిచింది నాకేం పెద్దగా అంటే మూడు సంవత్సరాల పాటు జపన్ చేశారు చేశారు చిన్నప్పటి నుంచి మనకేంటంటే ఈ తెలుగు సినిమాల ఐడియా ఎక్కువ ఉండింది జపం చేయగానే పుటలు కట్టేయడం ఎన్టీఆర్ టైప్ లో అట్లా ఉండి అంతా బట్ ఏం కాలేదు నథింగ్ నేను అనుకున్నాను ఇది దిస్ ఇస్ ఇది నాట్ కప్ ఆఫ్ మైటీ అనుకున్నాను ఇలా అనుకోలేదే అనిపించింది మళ్ళీ ఒక గురువు గారు కలిసారు అట్లా కాదు నాన్న ప్రతి దానికి ఒక ప్లేస్ ఉంటుంది దీనికంటే హైట్ గంగోత్రి గంగోత్రి వెళ్ళిపోమన్నారు కానీ అక్కడ ఉన్నప్పుడు మీకు ఎలా ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేసేవారు ఎలా అక్కడ రెండు మూడు ఏళ్ళ పాటు దినచర్య ఎలా సాగింది మీకు దినచర్య అంటూ ఏమి ఉండదమ్మా పొద్దున్న మనం వెళ్తాం మనం పొద్దున్న స్నానం చేసుకుంటాం గంగలో జపాన్ కూర్చుంటాము అంటే ఇన్ని లక్షలు జపం అని అక్కడ కంటిన్యూస్ గా మనం జపం చేయడమే అంతే ఇంత కౌంట్ అయింది కౌంట్ జనరల్ గా మామూలుగా పన్నెండు లక్షలు ఇన్ని లక్షలు ఉంటుంది అక్షర లక్షలు అని ఉంటుంది ఇప్పుడు ఖాళీ అనుకో దక్షిణ ఖాళీ అంటే ముప్పై రెండు లక్షలు ఇదంతా మామూలుగా జనరల్గా ఏంటంటే జపం చేసి దానికి తర్పణలు చేసి దానికి మార్జనం చేసి ఆ మార్జనానికి హోమం చేసి హోమం చేసిన తర్వాత బ్రాహ్మణ భోజనం చేసి ఈ బ్రాహ్మణులకి ఇంతమందికి భోజనం పెట్టాలి ఇవన్నీ ఏంటంటే జనరల్గా ఒక గృహస్థ చేసుకునేటువంటి పద్ధతి ఇప్పుడు నేను ఒక బ్రహ్మచారిగా వెళ్ళాను నాకు వేరే వర్క్ ఏం లేదు ఇంకా అంతే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది మళ్ళీ గంగోత్రి వెళ్ళాను గంగోత్రి వెళ్ళిన తర్వాత కూడా నాకు ఒక వన్ ఇయర్ గంగోత్రిలో ఉన్నాను ఆ తర్వాత కూడా నాకు పెద్దగా అయ్యేమనిపించలేదు అంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కానీ కంప్లీట్ అయితే మనకేంటంటే అమ్మవారి దర్శనం కావాలి అమ్మవారు అంటే ఏంటి తెలుసుకోవాలి అందులో ఈ జన్మలో కలుగుతుందని చెప్పారు చెప్పారు కాబట్టి గురువు గారు అందరూ ఆయన మహానుభావుడు ఆయన చెప్పారంటే అవతార పురుషుడు ఆయన చెప్పాడంటే మహా ఇది అందుకని చెప్పి మళ్ళీ నేను గోముఖి వెళ్ళాను అమ్మ అక్కడి నుంచి థర్టీన్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి గోము ఏంటంటే ఫుల్ ఆఫ్ కొంచెం మామూలుగా ఇటువంటి టైంలో ఫాగ్ ఉంటుంది అక్కడ గుహ ఉండేది గోముక్ సైడ్ కాకుండా ఇటు పక్కన గుహల్లో పైన త్రీ ఫ్లోర్స్ లాగా ఉండేది పైన వెళ్ళాను అక్కడ ఉన్నప్పుడు అక్కడ వెళ్ళాను నా గుహ ఇచ్చారు ఒకటి అక్కడ ఉన్నాను అక్కడ జపం స్టార్ట్ చేశాను నేను నాకు పైన ఒక పురుషుడు ఒక ఆయన ఉండేవారు జనరల్గా వాళ్ళు ఏంటంటే సిద్ధ పురుషులు ఎట్లా ఉంటారంటే వాళ్ళు ఎవరిని రానివ్వరు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు ఎంటర్టైన్ చేయరు ఎందుకంటే వాళ్ళు ఇచ్చి ఏదో చిన్న చిన్న కోరికలు పెట్టుకొని వస్తుంటారు నాకు అది కావాలి ఇది కావాలి అట్లా అని చెప్పేవాళ్ళు కానీ ఏంటంటే వాళ్ళకి బ్రహ్మచారి అంటే ఇష్టం అప్పుడే సాధన చేసుకోవడానికి వచ్చిన పిల్లలు అంటే వాళ్ళ బాగా ఇష్టం సో అట్లా నన్ను ఆయన ఏ బ్రహ్మచారి పిలిచేవారు నా దగ్గరికి వెళ్ళేవాడిని ఆయన చెప్పి ఆయన ధైర్యం చెప్పేవారు ఏం కాదు అవుతుంది అమ్మవారి దర్శనం అవుతుంది ఆయన ఫస్ట్ టైం నాకు చెప్పారు పలానా రోజు నీకు దర్శనం అవుతుంది అప్పుడు నాకు ఇంట్రెస్ట్ బాగా పెరిగింది ఇంకా తెలిసిపోయింది జపం చేసేసుకున్నాను అంతా అయిపోయింది బయట వచ్చి కూర్చున్నాను గుహ బయట కింద ఎక్కడో గంగ పారుతూ ఉంటుంది పైనంతా మనకి నక్షత్రాలు అంటే ఆల్మోస్ట్ మనం ఇట్లా టచ్ చేసి తగులుతాయేమో అన్నట్టు ఉంటాయి ప్రశాంతంగా ఉంది వాతావరణం మొత్తం ఎక్కడ ఏ సౌండ్ లేదు గంగ పారుతున్న సౌండ్ ఆ నేను కూర్చున్నాను ఒక వెలుగులాగా వచ్చి ఇట్లా అమ్మవారి కనిపించింది అంతే ఇట్లా దశభుజ తర్వాత ఇట్లా కనిపించి ఇట్లా జస్ట్ ఇట్లా నవ్వింది అంతే అయిపోయింది ఇంకా అక్కడి నుంచి ఎలా ఉంది అమ్మవారి రూపం అద్భుతం అసలు అది కెనాట్ బి ఎక్స్ప్లెయినబుల్ అద్భుతం ఏంటంటే అది కాదు మనకి ఇప్పటికీ మీ కళ్ళ ముందు అమ్మా వర్ణించలేదు కాకపోతే గూజ్ బంప్స్ వచ్చేస్తుంది మొత్తం ఇట్లా ఆ తర్వాత ఇంకా అమ్మ పాదాల తలపతి కాలే నాకు ఇంకా ఐ హావ్ డిసైడెడ్ నౌ దిస్ లైఫ్ ఇస్ ఓన్లీ ఫర్ మదర్ ఇంకా అమ్మ పాదాల కోసమే ఈ జీవితం అనిపించింది ఇంకా ఇంకా అసలు వెనక వెళ్ళడానికి ఉద్దేశమే లేదు నాకు తర్వాత మళ్ళీ బాబా ఆయన పైన ఆయన బాబా గారి దగ్గరికి వెళ్ళాం వెళ్ళి ఇట్లా జరిగిందండి అన్న ఆయన చాలా ఆనందపడ్డారు అమ్మకోజాయ అన్నారు చలో ఏం రా ఇవాళ హ్యాపీ హ్యాపీగా ఏం తింటావు అన్నారు ఆయన దగ్గర నిజంగా ఏం లేదమ్మా గుహ ఎక్కడి నుంచి వచ్చావురాధ్రాసే స్వామి అంటే మామిడికాయ పప్పు అని అన్నారు ఇదంతా ఎట్లా ఈయనకు తెలిసిందే అనుకున్నా నేను మహామహరాజు లోపలికి వెళ్ళి గుహలోకి వెళ్ళారు కావరే అని చెప్పి వేడి వేడిగా తెచ్చిచ్చారు అమ్మా ఏం లేదు నేను గుహలో ఏముంటుంది అక్కడ వాళ్ళ శక్తి అది మా లగిమ మా ఇవైతే సిద్ధులు ఉంటాయో ఆ సిద్ధుల్లో ఒకటి తెచ్చిచ్చారు ఆయన ఐ వాజ్ సో హ్యాపీ రోజు చపాతీ తింటున్నాము నీళ్ళలో కూర్చుకొని దాంట్లో దీంట్లో కూర్చుకొని పూజ హ్యాపీ హ్యాపీ ఫుడ్ అప్పుడు ఆయన అన్నారు నెక్స్ట్ ఏంటన్నారు బాబా గారు నాకు ఇట్లా నేర్చుకోవాలని వేదాంతం సైడ్ వెళ్ళాలి నాకు ఎప్పుడు కూడా వేదాంతము ప్రస్థానత్రయ భాష నేర్చుకోవాలని ఉంది ప్రస్థానత్రయము అంటే మనకు ఉపనిషత్తులు భగవద్గీత బ్రహ్మ సూత్రాలు ఇవన్నీ ప్రస్థానత్రయం ఇది ప్రస్థానత్ర నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలన్న కోరిక ఉంది ఒక పక్కే మా అమ్మ లాగేస్తా అమ్మ దర్శనం ఒకసారి అయింది మళ్ళీ కావాలి మళ్ళీ కావాలి ఒకటి అట్లా ఖాళీ నుంచి నేను ఫస్ట్ టైం చండీ ఉపాసనకు రావాల్సి వచ్చింది చండీలో నాకు ఒక్కసారి చండీ అమ్మవారు అట్లా వేగ దర్శనం ఇవ్వడం జరిగింది అంటే నేను రా నీకు ఖాళీ రూపమే కానీ ఇక్కడ వచ్చేసరికి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి రూపం మూడు రూపాలు అట్లా నేను మళ్ళీ మా గురువు గారి దగ్గర రావడం అక్కడ ప్రస్థానత్రయ భాష్యం గీతా భాష్యము ఉపనిషత్తులు అవన్నీ నేర్చుకొని అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే అప్పుడు అన్ని క్షేత్రాలు అమ్మవారి క్షేత్రాల దగ్గరికి వెళ్ళడము అన్ని ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు వెళ్ళాం ముఖాంబికాలో ఒక రెండు నెల్లు కాశీ వెళ్తే కాశీలో ఒక ఆరు నెలలు అట్లా చేసుకుంటూ వెళ్ళాం కంటిన్యూస్ గా అక్కడ మీరు దీక్ష చేసేవా దీక్ష చేసి దీక్ష అంటే మాకు అప్పటికే దీక్ష అయిపోయింది నాది నైష్ఠిక బ్రహ్మచర్య దీక్ష అయిపోయింది ఆశ్రమంలోనే మరి ఆరు నెలల పాటు అంటే ఒక దాన్ని ఏమంటారు అంటే పరివ్రాజకము అంటారు పరివ్రాజకము అంటే మనము వాహనాలు ఎక్కకూడదు తర్వాత ఎక్కడ మనం డబ్బులు అనేది ముట్టకూడదు వస్త్రం ఉంటుంది ఒకే వస్త్రం ఉంటుంది ఏక వస్త్రం ఉంటుంది దండం ఉంటుంది పావుకోళ్ళు ఉంటాయి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట అట్లా క్షేత్రాల నుంచి క్షేత్రం కొన్నిసార్లు అట్లా ఇంకోళ్ళు ఎవరైనా ఇది రావడం అంత పాటు అట్లా జరుగుతూ ఉంటుంది అడవుల్లో దాంట్లోంచి వెళ్ళిపోతూనే ఉంటారు అమ్మవారు అలా ప్రత్యక్షం అవుతారు నేను ధైర్యం చెబుతారు దాంతో పాటుగా కొన్నిసార్లు పరీక్షలు కూడా పెడుతూ ఉంటారు అలాంటి అనుభవాలు ఏమైనా పరీక్షలు అంటే నిజంగా ఆ తల్లి నన్ను పెద్దగా ఇబ్బంది పెట్టింది లేదు కానీ కొన్ని కొన్నిసార్లు అయితే అంటే నేను ఇక్కడ ముకాంబిక నుంచి కాశీ వెళ్దాం ఒక ఐడియా ఉండింది కూర్చున్నానమ్మా ఏది ఆగినా ఆకలాగదు కదా ఖచ్చితంగా కడుపులో కొంత పడాలి అంటే పాపం రైల్వే ట్రాక్ వాళ్ళు వర్క్ చేసుకుంటారు వాళ్ళని అడిగాను ఏమైనా ఉంటే పెట్టండి రాజ్ పూరా ఖాళీ అన్నారు వాళ్ళు ఇప్పుడు అంత తినేసామన్నారు ఏం చేయాలా ఏం చేయాలంటే నిజంగా అమ్మ అనుగ్రహం ఎవరో ఒక ఆయన ఎక్కాడు టక్కు ఎక్కాడు స్వామిజీ సంథింగ్ నథింగ్ పర్సన్ సన్యాసి హౌస్ వర్క్ ఆఫీస్ ఇప్పుడు అదే నాకు కావాలనుకుంటే నేను అక్కడ వచ్చి ఉండేవాడిని కాదు కదా అని అంటే ఓకే స్వామిజీ మీ ఇష్టం అన్నాడు ఒక రే పెద్ద బిర్యానీ అది నా చేతిలో పెట్టేసి దిగిపోయాడు ఒక రెండు వాటర్ బాటిల్స్ పెట్టి మళ్ళీ కనిపించలేదు పెట్టేసి పెట్టేసి పడుకున్నానమ్మ మళ్ళీ బాంబే నుంచి అగైన్ ఐ హ్యావ్ టు ట్రావెల్ కాశీ దీంట్లో కూర్చున్నాను ఎట్లా ఉంటుంది కామన్ అంటే వాడు ఒకడు తలకాయ మీద లెగ్స్ పెట్టాడు జనరల్ భోగి జనరల్ భోగి అందులో బాంబే మదర్ అమ్మా ఎట్లమ్మా వస్తాను ఏంది ఏంటి నాకు ఈ కష్టాలు ఇంత దర్శనం ఇచ్చావు అన్ని చేశావు మళ్ళీ కష్టాలు ఇట్లా పెడుతున్నావు నా కాశీనే కదా నేను అడిగింది నేను అడిగిందేమన్నా తప్పే తీసుకెళ్ళమన్నా గా ఫోర్త్ స్టేషన్ కళ్యాణ్ బాంబే నుంచి ఫోర్త్ స్టేషన్ లో మిలిటరీ వాళ్ళు ఎక్కారు మిలిటరీ వాళ్ళు ఎక్కి దాన్ని ఖాళీ చేయించేశారు భోగి మొత్తం ఇట్లా పట్టుకుని తోసేసారు బయటకి ఖాళీ అయిపోతుంది నన్ను మటుకు మహాత్మా అబ్బాయి మహారాజ్ అన్నారు నన్ను నాకు ఒక బర్త్ ఇచ్చారు మీ వస్త్రాలు అప్పుడు ఎలా అంటే మామూలుగా ఇట్లా పైన ఒక వస్త్రము చిన్నగా బనియన్ లాగా ఉండేది పైన ఒక వస్త్రం ఉండేది కింద వస్త్రం ఒకటి అంటే వస్త్రం ఉండేది ఆ బయట మహారాజ్ అన్నారు ఆ కూర్చున్నాయి బయట నాకు బర్త్ అమ్మ అనుగ్రహిస్తే దిగిపోతాడా ఒక్క మాట అడుగుతానండి ఇరవై ఏళ్ళ వయసు అప్పుడు మీరు హిమాలయాలకు వెళ్ళాం సాధారణంగా ఎలా ఉంటుంది లైఫ్ ని ఎంజాయ్ చెయ్యాలి ఇప్పుడు దేవుడు అవి అంటే అరవై ఏళ్ళు వచ్చాక అప్పుడు కృష్ణారామ అనుకుంటూ దేవుడి దగ్గర కూర్చున్నాము ఇప్పుడు ని ఎంజాయ్ చేయాలి నాతో పాటు ఉన్న యువత ఎలా ఉన్నారు ఇప్పుడున్న ఈ టెక్నాలజీ కావచ్చు ఇవన్నీ నేను అందిపుచ్చుకోవాలి లేకపోతే నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి మంచి జాబ్ చేయాలి ఇలాంటివి ఏవి మీకు అనిపించలేదా ఉంటుందమ్మా ఉంటుంది లేదు అని ఎవరికో చెప్పలేరు బట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తున్నాను నా లైఫ్లో నాకు కావాల్సింది అమ్మా అనుకున్నాను కాబట్టి నేను ఈ లైఫ్లో ఉన్నాను క్లారిటీ నాకుంది ఎప్పుడైనా ఒకసారి అనిపించిందాబా వద్దు నార్మల్ లైఫ్ పోదా అంటే అట్లా అనిపించలేదమ్మా కానీ కొన్నిసార్లు ఎట్లా అనిపించిందంటే కొంతమంది అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎక్కడైనా భిక్షకి వెళ్ళేవాడు ఒక ప్లేస్ నుంచి ఇంకో కి వెళ్తున్నా భిక్ష కావాలి అక్కడ ఐదు ఇళ్లలో భిక్ష తీసుకోవచ్చు మాకు అనమాట ఐదు ఇళ్లలో భిక్ష పెట్టకపోతే ఆ రోజు ఇంకా నువ్వు భిక్ష లేనట్టే అట్లా పస్తులు ఉంటాను అట్లా అప్పుడు వాళ్ళు ఏమనేవారు అంటే ఏమరా ఉన్నావు ఏమైనా పని చేసుకోవచ్చు కదా లేదంటే ఇక్కడ రా ఆ తోట పని చేయి నేను దండం పెడతాం ఇలా జరిగింది చాలా చోట్ల అంటే ఇప్పుడు పబ్లిక్ ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక కుంటి గుడ్డి ఇంకోటి డిఫరెంట్గా ఉంటుంది దీంట్లో ఎన్నో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆలోచించేది డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళు మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తారు చాలా మంది నా బంధువుల్లోనే చాలా మంది అన్నారు సచ్ పర్సన్ జాబ్ అన్ని ఉండి కూడా అన్ని వదులుకొని ఎందుకు వెళ్ళాడు వాడు అసలు ఏం చేయడానికి వెళ్ళాడు జాబ్ చేసేవాడు అందుకని వాళ్ళు ఎట్లా చేశారంటే సో లెట్ అస్ నాట్ హౌస్ అంతవరకు కూడా వెళ్ళింది నవ్ దే ఆర్ దే ఆర్ థింకింగ్ దట్ దీ ఈయన ఇంత చెప్తున్నాడు ఇంతమంది వింటున్నారు ఇంతమంది చేస్తున్నారు ఇంతమంది ఉపాసనలో ఉన్నారు అమ్మవారు ఉపాసనలో అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే స్వామీజీ స్వామీజీ అని మాట్లాడే పరిస్థితి వస్తుంది అలా అన్నవాళ్ళే సర్కిల్ అదంతా ఒక సర్కిల్ కదమ్మా సో అటువంటి టైంలో ఏంటంటే ఒక్కసారి మనకు నేను నేను కూర్చున్నప్పుడు అంటే మేము రిషికేశ్లో ఉన్నప్పుడు ఒక్కోసారి గంగోట్లో కూర్చునే వాళ్ళం అంటే వీస్ టు స్పీక్ అమ్మతో మాట్లాడితే అనిపించేది గంగమ్మ తల్లి దగ్గర కూర్చున్నప్పుడు రెస్పాన్స్ వస్తుందా మనం వాళ్ళ ఒంటరిగా కూర్చొని వస్తుంది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి అనుగ్రహం పొందారు ఓకే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏదన్న ప్యూర్ హార్ట్ నేను చెప్తున్నాను నిజంగా అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మ నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి దగ్గర నమ్మకం ఉండాలి గానిమా హండ్రెడ్ పర్సెంట్ విల్ అన్సీ అమ్మంటే అందరికీ అమ్మనే అయితే అమ్మవారు కొన్ని కొన్ని ఉగ్ర రూపాల్లో ఉంటారు కొన్నిసార్లు శాంత స్వరూపంగా కూడా మనం చూస్తాం ఉగ్రరూపాల్లో ఉన్నటువంటి అమ్మవారి ఆరాధన ఏ విధంగా చెయ్యాలి కేవలం ఉపాసన చేసిన వాళ్ళైనా గురుముఖంగా మంత్రం తీసుకున్న వాళ్ళే ఉపాసన చేయాలా స్మరించుకోవటం కూడా అంటే జాగ్రత్తగా ఉండాలి అమ్మవారి దగ్గర అలా పిచ్చి పిచ్చిగా ఉండొద్దు అని అంటారు ఒక మాట నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను అమ్మ అమ్మవారిలో ఉగ్రత్వం లేదు ఉగ్రత్వం ఎంత ఉగ్రం ఉన్నటువంటి అమ్మవారైనా రామకృష్ణపురం ఒక మాట అనేవారు కాళికా అమ్మవారిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎంత భయంకరంగా ఉంటుంది కాళికా అమ్మవారు అంటే నా తల్లి స్నానం చేసి జుట్టు విరబోసుకొని వచ్చినంత మాత్రం నా తల్లి కాకపోతుంది అనేవారు ఆయన నా తల్లి అని నాకు తెలిసినప్పుడు ఆవిడ జుట్టు విరబోసుకొని ఏంటి ఆవిడ చక్కగా తయారై ఏంటి నా మీద కోపంగా ఉన్నంత మాత్రం నేను నా తల్లికి భయపడి పారిపోనుగా నా మీద అనుగ్రహంగా ఉన్నంత మాత్రం నా మీద ఇది ఉంటది కదా అందుకే నేను ఏమంటానంటే క్షుద్రత్వము అనేది అమ్మలో లేదు మనలో క్షుద్రత్వం ఉంది ప్రత్యంగిరా ఉందమ్మ ప్రత్యంగిరా ఉగ్రత్వం ఉంటారు కానీ ప్రత్యంగిరా సాధన చేసిన వాడిని కాబట్టి నాకు తెలుసు ఎంత కటాక్షం ఉంటుంది ముఖము అంతే అంతే తప్ప ఆవిడకున్నంత కరుణ ఎక్కడ ఉంది ఉపాసన పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది అదే విధంగా చేయాలి దాంట్లో ఇప్పుడు దక్షిణాచారం రెండు ఇచ్చారు దక్షిణాచారంలో చేసినంత వరకు మీకు ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారు వామాచారాన్ని ఎందుకు ఆదిశంకర్లు వద్దన్నారు అంటే వామాచారంలో చేసినప్పుడు మీకు ఏమైతుందంటే ఇట్ కెన్ గివ్ యుడియట్ రిజల్ట్ కానీ మీరు చేసిన యొక్క పద్ధతుల వల్ల హింస గాని లేకపోతే ఇంకో జంతు హింస గాని లేకపోతే ఇంకోటి ఏదో చేయడం గాని ఇటువంటివన్నీ పంచమకారాలు అంటారు వీటిని పంచమకారాలు అనేటువంటివి మద్యము మాంస ముద్ర ఇవైతే ఉన్నాయో ఇవన్నిటికీ కూడా నిజంగా దక్షిణాచారంలో అద్భుతమైనటువంటి ఇది ఉంది దీనికి దక్షిణాచారంలో చేయాలని లేదు అసలు కానీ నిజంగా అమ్మవారు బలి కోరుకుంటుందా అస్సలు కోరుకునే మరి ఎందుకు ఇక్కడ అమ్మవారి గుళ్ళ దగ్గర మనం చూస్తూ ఉంటాం బలి బలి వీడి మనస్సులో ఉన్నటువంటి ఉగ్రత్వాన్ని అమ్మవారికి ఆపాదించి బలి చేస్తాడు అమ్మవారి బలి రూపంలో ఏం తిందని ఈ రోజు దాకా బలి వీడి తింటున్నాడు తర్వాత వండుకొని అమ్మవారి పేరు చెప్పి వీడి తింటాం కానీ అలా అయితేనే శాంతిస్తుందని మద్యము అంటే ఏంటంటే మద్యంలో ఉండేటువంటి ఉన్నత స్వరూపాన్ని మద్యం ఉంటారు మద్యం తాగినప్పుడు మనస్సు ఒక ఏ స్టేజ్ లో ఉంటుందో అంటే అమ్మవారి రూపం చూడంగానే ఆ స్టేజ్ లోకి రావడం మధ్యమంటారు మత్స్యము అంటే చేపని కాదు మత్స్యము అంటే మత్స్యము పెట్టమని కాదు అక్కడ అర్థం మత్స్యము అంటే చేప ఏ విధంగా అయితే తన దృష్టితో మాత్రమే తన పిల్లలన్నింటినీ పొదుకుతుందో ఆ విధంగా అమ్మవారి దృష్టి ఉన్నంత వరకు మనకు అమ్మవారితో ఉన్నటువంటి సంబంధం ఆ విధంగా ఉంటుంది ఉన్నప్పుడు నన్ను నేను నా శరీరాన్ని అమ్మవారి యొక్క తపస్సు చేయడాన్ని మాంసం మైథునము అంటే ఏంటి మైథునము అంటే మిథునత్వ భావ అంటే అమ్మవారు నేను వేరు వేరు కాదు అమ్మనే ఏకత్వం సర్వం దేవీమయం జగత్ ఇక్కడ అమ్మవారు తప్ప వేరే అంశం లేదు ఇక్కడ కాబట్టి నేను అమ్మవారిని కాదంటే తెలుసుకోవడం అమ్మవారి పాదాల దగ్గర నేను ఉన్నాను ఇప్పుడు కాబట్టి నాకు అమ్మవారే సర్వస్వం తెలుసుకోవడం ఏకత్వ భావ మైదులత్వ భావ దీన్ని ఏం చేశారంటే సపరేట్ చేసేసి వాళ్ళ వాళ్ళ దీనికోసం అని చెప్పి ఎవరో స్వామి చేస్తున్నారు మేం చేస్తున్నాం వాళ్ళు చేస్తున్నారు అగోరులు చేస్తున్నారు ఇంకోళ్ళు చేస్తున్నారు దట్ ఇస్ నాట్ హర్ ప్రాబ్లం మనము ఏం చేస్తున్నాం మనం అమ్మవారిని ఎంతవరకు హౌ వి ఆర్ ప్లీజింగ్ చాలా సంతోషం అమ్మవారే వచ్చి కాసేపు కూర్చున్నతో ముచ్చటించారన్న భావన కలిగింది సంతోషం అండి నమస్కారం ఓం శాంతి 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 జయ గురుద